ప్రతిధ్వనికి స్వాగతం. ఎన్నికల వేళ ఇచ్చిన హామీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రుణాల మాఫీలో కీలకమైన నిర్ణయం తీసుకుంది. సుమారు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో సా సాగు రుణాలకు సంబంధించి వాటిని రుణమాఫీ చేయడం కోసం దాని కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే ఈ ప్రక్రియ ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు రోజుల్లోగా అంటే సెప్టెంబర్ రెండో వారంలోగా ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు దిశగా వెళ్తుంది. అయితే గతంలో ఉన్నటువంటి అనుభవాల దృష్ట్యా దీని ముందు అంటే ప్రభుత్వం ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి, ఈ రుణమాఫీ ప్రక్రియ సాఫీగా జరగాలంటే ఎలాంటి చర్యలు అవసరం అనే విషయాలపైన ఇప్పుడు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు సాగర్ గారు, తెలంగాణ రైతు సంఘం ప్రతినిధి, అదేవిధంగా డాక్టర్ జలపతి రావు గారు, వ్యవసాయ శాస్త్రవేత్త, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం పూర్వ రిజిస్ట్రార్ గారు. ఓకే జలపతిరావు గారు, మొత్తం మీద ఈ ప్రక్రియకు సంబంధించి అంటే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. దీనివల్ల అసలు ఎంతమందికి లబ్ధి ఉంటుంది, ఏ విధంగా లబ్ధి కలుగుతుందంటారు?
ఈ రైతుల రుణమాఫీ, రుణాలు రుణమాఫీ అనేది ఒక పెద్ద సమస్యగా అయిపోయిందండి. ఎందుకంటే ఇది రెండు మూడు కోణాల నుంచి దీన్ని అందరూ విశ్లేషిస్తుంటారు. అసలు రైతులకు రుణాలు ఇవ్వటం ఒకటి, తర్వాత ఈ రుణాలను రైతులను ఒక రాజకీయ వేదికలాగా వాడుకోవటం దురదృష్టం పడుతుంది.
సార్
ఎందుకంటే ఇంతకుముందు ఉన్నట్టుగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానం మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఎన్నికలు వస్తే తప్ప మళ్ళీ ఆ రుణమాఫీ ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు ఎన్నికలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రైతులు ఒక ఓట్ బ్యాంక్ కింద ఆలోచించుకొని రుణమాఫీ చేస్తే తప్ప రైతులు మాకు అనుకూలంగా ఓటు వేయరేమన్నటువంటి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అది రాజకీయ కోణంలోంచి అయినట్లయితే
అంటే ప్రభుత్వం దీనికి ఒక వివరణ ఇచ్చింది సార్. అంటే కరోనా పరిస్థితులు, అదేవిధంగా కేంద్రం నుంచి సరిగిన నిధులు అందకపోవడం, ఇలాంటి ఆర్థికపరమైన అంశాల వల్ల కొంత ఆలస్యమైందని ఒక వివరణ కూడా ఇచ్చింది ప్రభుత్వం.
ఇది ఇది తప్పనిసరిగా ప్రజలకు అందరికీ తెలుసు, రైతులకు తెలుసు, అన్ని సాకుగా చెప్తున్నటువంటిదే కానీ దీంట్లో నిజం మాత్రం లేదు. ఎందుకంటే ఈ మాత్రం ఉంటుందని ఆ రోజు నాడు తెలుసుకొచ్చింది అనే ఇప్పుడు కరోనా అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాల వరకు మొన్నటి వరకు దీని గురించి ఏం మాట్లాడలేదు. ప్రతిపక్షాలు మామూలుగా సహజంగానే ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్స్ ను చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పటికైనా ఒక పద్ధతి అనేది లేకపోవడంతో ఈ రుణమాఫీ అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది. ఎందుకంటే ఇది రెండు కోణం నుంచి ఆలోచిద్దాం. ఇప్పుడు రైతు పండిస్తున్నటువంటి పంట లాభసాటిగా లేకపోవడంతో రైతుకు నానా రకాలుగా సాయం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రుణాలు ఇవ్వటము, రుణాలు తక్కువ అంటే అది వడ్డీ లేని రుణాలు ఇవ్వటం, లేకుంటే ఇచ్చినటువంటి రుణాలను కూడా తక్కువ రుణాలను చిన్న చిన్న రైతులకు మాఫీ చేయటం అనేది ఇది సాంఘికంగా కానీ రైతు ఉత్పత్తి కానీ ఆహార ఉత్పత్తిలో మనకు అవసరం ఉంది కాబట్టి అది దాన్ని తప్పనిసరిగా సమర్థించుకున్నట్టయితే, కానీ దీంట్లో మరి రైతులలో చూసినట్టయితే రెండో కోణం ఉన్నది.
ఓకే
దీంట్లో చాలా మంది కౌలుకు తీసుకున్నటువంటి రైతులు ఉంటారు. చాలా మంది మన దేశంలో ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా చాలా ఎక్కువ అయిపోయింది, తెలంగాణలో కూడా కౌలు. ఈ కౌలు తీసుకున్న రైతులకు, కౌలు చేస్తున్న రైతులకు ఈ రుణమాఫీ అనేది వర్తించకపోవటం, కేవలం భూస్వాములకు ఉన్నోళ్ళు మాత్రమే బ్యాంకులో పరిచయం ఉన్న వాళ్ళు కానీ బ్యాంక్ మేనేజర్లను మే అంటే వాళ్ళ ద్వారా లబ్ధి పొందేటువంటి వాళ్ళకు మాత్రమే మళ్ళీ రుణమాఫీ అవుతుంది అన్నటువంటి విమర్శలు ఉన్నాయి. అది నిజంగా క్షేత్రస్థాయిలో చూస్తే సహజంగానే.
ఓకే okay
కానీ మరి ఈ రుణమాఫీ అనేది నాలుగు సంవత్సరాల నుంచి ఏదో ఒకటి సాకు చెప్తారు, కానీ రుణమాఫీకి ఇచ్చేటువంటి వాగ్దానం కానీ అవసరం కానీ నాలుగు సంవత్సరాల వరకు ఎన్నికల ముందు ఇంత హడావుడిగా చేయవలసిన అవసరం ఉంది. మళ్ళీ ఒకవేళ అంత ధైర్యం ఉన్నట్టయితే ఒక ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం కదా మనం పత్రికల్లో కూడా ప్రభుత్వం దగ్గర ఇప్పటికీ నిధులు లేవు.
okay sir
మరి నిధులు లేకుండా ఎక్కడెక్కడికెళ్ళో తీసుకొచ్చి పెట్టడంలో ప్రతి రైతుకు అర్థమైపోతుంది అనేది ఒకటైతే, ఇంకొకటి ఏంటి సరిగ్గా నేనేది ఇది బ్యాంకింగ్ వ్యవస్థను దెబ్బతీస్తుంది.
yes sir okay
మూడో మూడో కోణం నుంచి ఆలోచిస్తుంటే ఈ రుణాలను ఈ విధంగా మాఫీ చేసుకుంటూ పోతే
okay sir Jalapathirao గారు, అంటే ఆ విషయాలను కూడా ముందు ముందు చర్చలో దాన్ని చర్చిద్దాం. ఓకే సాగర్ గారు, అంటే మొత్తం మీద అయితే ప్రభుత్వం ఒక అడుగు వేసింది, సుమారు పంతొమ్మిది వేల కోట్లతో పునఃప్రారంభిస్తున్నట్టుగా ప్రకటించింది. దీనివల్ల అంటే రాష్ట్రంలో గణాంకాల పరంగా చూస్తే రై ఎంతమంది రైతులకు ఉపశమనం ఉంటుంది? అదేవిధంగా అంటే ఇప్పటికే మొదటి విడత కొంత నిధులు కూడా సుమారు రెండు వందల కోట్లకు పైగా నిధులు కూడా విడుదల చేసింది, బడ్జెట్ రిలీజ్ చేసింది. అంటే వీటన్నిటిని అంటే ముందుగా అంటే దీనికి సవాళ్ళు ఎలా ఉంటాయి, దీని పరిస్థితి ఎలా ఉంటుందంట?
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో బ్యాంకుల ద్వారా అప్పులు పొందుతున్నటువంటి రైతులు ముప్పై ఐదు లక్షల మంది వరకు ఉన్నారు. దాదాపు అరవై ఐదు లక్షల మంది దాకా రైతులు ఉన్నారు. వాళ్ళలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నలభై లక్షల మంది మధ్యలో బ్యాంకుల ద్వారా రుణాలు అందుతాయి. దీనికి అర్హులైనటువంటి వాళ్ళలో ముప్పై ఐదు లక్షల మంది వరకు ఉన్నారు. ఇప్పుడు రద్దయినవి పోంగా ఇంకా ఇరవై తొమ్మిది లక్షల అరవై ఒక్క వేల మంది రైతులకు రుణాలు మాఫీ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రుణం మాఫీ అనేటువంటిది ఇప్పుడైనా ఒక నిర్ణయాన్ని తీసుకొని మాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది ఆహ్వానించదగినటువంటి పరిణామం. ఇది రైతులకు ఒక ఉపశమనాన్ని కలిగిస్తుంది అనేటువంటిది మా భావన. అయితే ఈ దశల వారీగా మాఫీ అనేటువంటిది దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. మొదటిసారి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు నాలుగు విడతలుగా మాఫీ చేస్తూ వచ్చారు. అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి రైతు సంఘాలన్నీ అడిగింది ఏంటంటే, మీరు ఇరవై ఐదు వేలు ఉన్నటువంటి అప్పు ఉన్నటువంటి రైతుకు కూడా నాలుగు విడతలుగా మాఫీ చేస్తే వాళ్ళకు ఆరు వేల రెండు వందల యాభై రూపాయల చొప్పున మాఫీ అవుతుంది, అది వడ్డీ కిందకే సరిపోతుంది. కాబట్టి మీరు ఎంత కేటాయింపులు చేయగలిగితే అంత ఒకేసారి మాఫీ చేయండి. ఇరవై ఐదు వేల లోపు వాళ్ళకు ఒకసారి, యాభై వేల లోపు వాళ్ళకు ఒకసారి, డెబ్బై ఐదు వేల లోపు వాళ్ళకు ఒకసారి, లక్ష రూపాయల వరకు ఇంకొకసారి అట్లా చేయండి అని చెప్తూ వచ్చాం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది. అంగీకరించి ఇరవై ఐదు వేల లోపు వాళ్లకు మాఫీ చేసింది. వాళ్ళకు మాఫీ ఒకేసారి అయిపోవడం వల్ల ఏంటంటే వాళ్ళ కొత్త అప్పు వస్తుంది, వడ్డీ భారము అదనంగా పడకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాన్ని అంగీకరించి చేసినటువంటి ప్రభుత్వం ఒక దఫా చేసేసింది. తర్వాత ముప్పై ఐదు వేల వరకు అన్నారు, అది కంటిన్యూ కొనసాగింపు చేయలేదు. దాంట్లో బడ్జెట్లో కేటాయింపులు కూడా చేశారు. ఇప్పుడు పంతొమ్మిది ఇరవై బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు, అవి మొత్తం అమలు చేయలేదు.
Okay
ఇరవై ఇరవై ఒకటిలో నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు, అప్పుడు చేయలేదు. ఇరవై ఇరవై ఒకటిలో పదకొండు వందల కేటాయింపులు చేశారు. ఇట్లా బడ్జెట్లో కేటాయింపులు చూపుతూ వచ్చారు, కానీ దాన్ని అమలు చేయలేదు. బడ్జెట్లో కేటాయింపులు చేసిన తర్వాత కూడా అమలు చేయకపోవడం వల్ల రైతాంగము ఇబ్బందులు పడ్డారు. దాంట్లో రెండు రకాల ఇబ్బందులు. కొత్త ఇప్పుడు అప్పు మాఫీ కాలేదు కాబట్టి వీళ్ళ కొత్త అప్పు బ్యాంకుల నుంచి రాలేదు. ఉన్న అప్పు కనుక మాఫీ అయిపోతే కొత్త అప్పు వచ్చేది, దాని ద్వారా వ్యవసాయానికి ఉపయోగం జరిగేది. అక్కడ కొత్త అప్పు రాకపోవడం వల్ల ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి అధిక వడ్డీలకు అప్పులు చేసుకొని వ్యవసాయం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
okay okay sir.
రెండవది ఏం జరిగిందంటే ఆ వడ్డీ ఏదైతే ఉందో వీళ్ళు రెన్యువల్ చేసుకోలేదు. చాలామంది రైతులు రెన్యువల్ చేసుకోలేదు. రెన్యువల్ చేసుకోకపోవడం వల్ల ఆ వడ్డీ భారము, ఆ వడ్డీ కూడా మళ్ళీ అసల్లో కలిసి దానిపైన వడ్డీ పడి అదనపు భారం పడుతుంది. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య రైతాంగం మీద వడ్డీ భారం పడినటువంటి డబ్బులు కనుక చూస్తే దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అదనంగా రైతుల మీద భారం పడింది. ఇప్పుడు కూడా దాదాపు పదివేల కోట్ల రూపాయలు వడ్డీ భారం రైతులు మోయాల్సి వస్తుంది.
Okay
ఇప్పుడు మొత్తం రుణమాఫీ చేసినటువంటిది ఇరవై ఒక్క వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు. ఈ దీంట్లో అంటే రైతుల మీద అదనంగా భారం పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలనేమో వడ్డీ గురించి ఎక్కడ ప్రస్తావన చేయలేదు.
okay
ఇప్పుడు ఇంకా కొన్ని అపోహలు కూడా ఉన్నాయి.
yes sir. అవును.
అసలు లక్ష ఒక కుటుంబానికి సంబంధించినటువంటి దాంట్లో అదనంగా కూడా మాఫీ అవుతుందా, లేదా ఒక కుటుంబంలో ఇద్దరికి ఉంటే ఎట్లా, ఇట్లాంటిది కూడా ఉంది.
ఓకే.
స్పష్టంగా దాంట్లో ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏంటంటే,
అంటే వాటికి సంబంధించి అంటే గతంలోనే నిబంధనలు స్పష్టంగానే ఉన్నాయి కదా. అంటే ఒక కుటుంబంలో ఒకరికి అనే విషయం చాలా స్పష్టంగానే చెప్పారు కదా.
అవును, ఇద్దరి పేరు మీద అప్పు ఉన్న ఒకరికే అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి డైరెక్షన్. లక్ష కంటే అదనంగా ఉన్న లక్ష వరకే మాఫీ చేసేటువంటి దానికోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
ఎస్ ఓకే. అవును. ఓకే సాగర్ గారు, ఓకే
వడ్డీకి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఆ రోజు డిసెంబరు పదకొండవ తేదీ రెండు వేల పద్దెనిమిది నాటి వరకు
ఓకే ఓకే, ఆ విషయాలపైన మళ్ళీ చర్చించే ముందు ఒక్క నిమిషం. ఎస్, ఓకే జలపతిరావు గారు, మొత్తం మీద అంటే సాగర్ గారు చెప్పినట్లు కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ
రెండు వేల పద్దెనిమిది డిసెంబరు పదకొండు నాటి వరకు అప్పు ఎంతైతే ఉందో.
ఇప్పటికీ మొత్తం మీద ప్రభుత్వం ఒక అడుగైతే ముందుకు వేసింది. అయితే రకరకాల సమస్యలను, ఇటు వడ్డీ సమస్య, మీరు అన్నట్టు కౌలు రైతుల సమస్య, వీటన్ని ఉన్నప్పటికీ అంటే ఎంతో కొంత మేరకు వీటికి అంటే గతంలో ఉన్నటువంటి ఆర్థిక భారం, ఆర్థికపరమైన సమస్యల నుంచి ఉపశమనం కలిగినట్లయినా, ముఖ్యంగా బ్యాంకు రుణాలకు సంబంధించి రైతులకు సంబంధించిన ఇటువంటి అంటే మళ్ళీ రుణాలు తీసుకోలేకపోవడం, ఇవన్నిటికి సమస్య కొంత పరిష్కారం అవుతుంది అన్నట్ట.
ఇది ఇప్పుడు చూసినట్టయితే ఇంతకుముందు సాగర్ గారు చెప్పినటువంటి కొన్ని లెక్కల ప్రకారం చూసినట్టయితే ఈ నాలుగు సంవత్సరాల వరకు రుణమాఫీ లేకపోవడంతో రైతులు మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి రుణం తీసుకొని ఈ మూడు సంవత్సరాలుగా తీసుకుంటే నాలుగు సంవత్సరాల క్రితం తీసుకున్న రుణం గత మూడు మూడున్నర సంవత్సరాలుగా ఏ రైతు బ్యాంకులలో చెల్లించలేదు. బ్యాంకులలో కొంతమంది రీషెడ్యూల్ చేసుకుంటే కొంతమంది చేసుకోకపోవడంతో బ్యాంకులకు రైతులకు ఉన్నటువంటి ఈ మనీ ట్రాన్స్ఫరింగ్ కానీ ఈ బ్యాంకింగ్ లోన్ అనేది సిస్టమ్ మొత్తం దెబ్బతిన్నది. నేను ఈ రైతులకు సహాయం చేయాలన్నటువంటి ఒక ఆలోచన తప్పనిసరిగా అందరూ ఒప్పుకుంటున్నప్పటికీ ఈ విధంగా రాజకీయ కోణంలోంచి వాగ్దానాలు చేయటము, దాన్ని నిలబెట్టుకోకపోవటం తోటి జరుగుతున్న నష్టం ఏంటంటే ఇటు రైతాంగానికి ఇంతకుముందు చెప్పినట్టుగా సరి అయినటువంటి అప్పులు ముట్టకపోవటం తోటి నానా రకాల ఇబ్బందులు. సరే గవర్నమెంట్ ప్రభుత్వం ఎప్పటికో మాఫీ చేస్తుందని చెప్పేసి దాన్ని మిత్తి కట్టకపోవటము, ఈ మిత్తి మీద మిత్తి పెరిగి ఇలాంటి సమస్యలు రావటం తోటి అంటే రైతుల సమస్యను తీసుకొని కేవలం లబ్ధి పొందాలన్నటువంటి ఆలోచన ఈ రాజకీయ పార్టీలకు ఉండటం మంచిదిగా. ఎందుకంటే నేను ఈ ప్రభుత్వంలో ఈ రాజకీయ పార్టీ కాదు, ఇప్పటికి కూడా చూసాం ఎన్నికలు రాకముందే కూడా రకరకాల వాగ్దానాలు చేస్తున్నారు.
ఓకే.
వాగ్దానాలు పెట్టుకోవటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఒకవేళ అన్ని ఆర్థిక ఇబ్బందులు అన్ని వనరులను సేకరించి కేవలం వ్యవసాయానికి పెట్టినట్టయితే మిగతా అభివృద్ధి దెబ్బతింటది. కాబట్టి ఈ రైతులకు సరి అయినటువంటి లాభసాటిగా ఉండేటట్టుగా వ్యవసాయం చేయటం అనేది ఒక కీలకమైనటువంటి అంశాన్ని ప్రభుత్వం వేరే విధంగా చర్చించి చేసుకోవాలి. కానీ ఇలాగా ప్రామిస్ చేసి వాగ్దానం చేసినటువంటి వాటిని నిలబెట్టుకోవాల్సిన అవసరం ప్రతి పార్టీకి ఉందని ముఖ్యంగా ఇప్పుడు వచ్చే ఎన్నికలలో ఈ ఇట్లాంటి వాగ్దానాలు చాలా వస్తాయి.
ఓకే.
కాబట్టి అదొకటి ఏంటంటే రైతులకు నేను కోరేది ఏంటంటే, అంటే మామూలుగా ఈ సందర్భంలో సరే ప్రభుత్వం చేయలేనటువంటి బ్యాంకులలో అప్పులు కట్టకపోతే వాళ్ళు మిత్తి మీద మిత్తి పడుతుంది, ఇబ్బంది అవుతుంది, బ్యాంకుల నుంచి వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాలు తగ్గిపోతాయి అనేది రైతులకు తెలిసినా కానీ ఇది ప్రభుత్వం చెప్పండి.
ఓకే. రైట్.
ముఖ్యంగా చారి గారు నేను చెప్పేది ఏంటంటే నాకు చాలా రైతుల సహకార సంఘాలు తెలుసు. రూపాయి వడ్డీ పన్నెండు శాతం వడ్డీ మీద తీసుకున్నటువంటి రైతులు తొంభై తొమ్మిది శాతం మళ్ళీ వాళ్ళు తీసుకున్న అప్పులు కడుతున్నారు.
ఓకే.
అంటే సమస్య రైతులది కాదు, సమస్య అంతా ఈ ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు ఇచ్చిన వాగ్దానాలు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నిలబెట్టుకోవటంతో నిలబెట్టుకోలేకపోవటంతో ఈ బ్యాంకులకు రైతులకు సంబంధం చెడిపోయి రైతులు ఏమైనా అప్పులు తీసుకుంటారు కట్టరు అన్నటువంటి ఒక అపవాదు రైతుల మీద మిగిలిపోయింది.
Okay right.
అంటే రాజకీయ లబ్ధి కొరకు తీసుకున్నటువంటి రాజకీయ పార్టీల తప్పుడు రైతుల మీద కాబట్టి రైతులు దయచేసి ఇది గమనించాలి.
Okay
ఒకవేళ ప్రభుత్వ వాగ్దానాలు ఇచ్చినా కానీ అది పరిమితంగానే ఉంటుంది అన్నది ఆలోచించుకొని ఇది లేదు అనుకొని మీరు ఆ విధంగా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
okay Jalapathirao గారు.
ఇది ఎందుకంటే బ్యాంకుల నుంచి రైతులకు ఒక మంచి అనుసంధానం ఏర్పడితేనే రేపు రైతుకు సరి అయినటువంటి ఆర్థిక వనరులు అందుబాటులో ఉంటాయి.
Right sir, right. Okay Sagar గారు, అంటే జలపతిరావు గారు చెప్తున్నట్టుగా అంటే రైతు వాళ్ళకి ముఖ్యంగా ఈ వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం అనేది దాదాపుగా అంటే రెండు వేల నాలుగు నుంచే దేశవ్యాప్తంగా అంటే జాతీయ స్థాయిలో జరిగింది, వివిధ రాష్ట్రాలు కూడా అమలు చేస్తూనే ఉన్నాయి. అంటే ఆ అనుభవాలు ఏం నేర్పుతున్నాయి? అంటే ఇవి రైతులు నిజంగా ఆదుకుంటున్నాయా? రైతులకు ఎంత మేరకు ఇవి ఉపయోగపడుతున్నాయి ఈ పథకంలో? అంటే ఈ రైతు అంటే ఈ రుణమాఫీకి సంబంధించి ఇంకేమైనా మార్పులు అవసరం అంటారా?
వాస్తవంగా రుణం రుణము మాఫీ చేయడం అనేటువంటిది ఖచ్చితంగా చేయాలండి రైతాంగానికి సంబంధించి. ఈ దేశంలో అత్యధిక మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటి రంగం, ఈ దేశానికి ఆహారాన్ని అందిస్తున్నటువంటి రంగం వ్యవసాయ రంగం.
ఎస్.
ఈ వ్యవసాయ రంగానికి ఖచ్చితంగా రుణమాఫీ అనేటువంటిది అమలు చేయాలి. చాలా చిన్న చిన్న వేళ్ళ మీద లెక్క పెట్టగలిగినటువంటి బడా బడా కార్పొరేట్ సంస్థలకే లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్నారు. బ్యాంకులకు పడినటువంటి మొండి బకాయిలు అన్నిటిని కూడా రద్దు చేస్తున్నారు. చాలామంది మాట్లాడుతూ ఉంటారు, కొద్దిమంది మేధావులు అనుకునేటువంటి వాళ్ళు, ఇది ఆర్థిక వ్యవస్థకు నష్టము అట్లాంటిదని. కానీ వాస్తవంగా ఇది రైతాంగానికి మాఫీ చేయడం అనేటువంటిది భారత ఆర్థిక వ్యవస్థకు కానీ లేదా ప్రజానీకానికి కానీ ప్రభుత్వాల బడ్జెట్లకు కానీ ఇది నష్టకరమైనటువంటిది కాదు. దీన్ని చేయాలి. అమలు చేసే దాంట్లో ఇంకా పటిష్టంగా కూడా దీన్ని అమలు చేయాలి. ఇచ్చినటువంటి గడువు అంటే ఎవరైతే మాఫీకి ఎన్నికల మేనిఫెస్టోల్లో పెడుతున్నారో దాన్ని సకాలంలో అమలు చేసేటువంటి చర్యలు చేపట్టాలి. రెండో వైపు రైతుల ఆత్మహత్యలన్నీ కూడా ఈరోజు అప్పుల బారిన పడడం వల్లనే రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. దేశంలో ఏటా పది నుంచి పదమూడు వేల మంది రైతుల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాత అదే వ్యవసాయ పొలంలో ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణం అప్పులు. దీంట్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలన్నీ కోరుతున్నది ఏంటంటే, కేరళలో ఒక రుణ విమోచన చట్టం ఉంది. ఎక్కడైతే ఏ ప్రాంతంలోనైతే రైతులు రుణబారిన పడి ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కమిషన్ విచారణ చేసి ప్రభుత్వ అప్పులా ప్రైవేటు అప్పులా అని విచారణ చేసి ఆ అప్పుల నుంచి విముక్తి చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చొరవ చేసి తీసుకుంటుంది.
ఓకే.
ఆ రకమైనటువంటిది రుణ విమోచన చట్టం కావాలి భారతదేశ వ్యాప్తంగా అని చెప్పి ఈరోజు దేశంలో ఉండేటువంటి రైతు సంఘాలన్నీ అడుగుతున్నాయి. ఇంకా మార్పు చేయాల్సినటువంటిది ఏంటంటే, ఏకకాలంలో రుణాలన్నీ మాఫీ చేయడంతో పాటు ఒక నిర్దిష్టమైనటువంటిది రైతులు రుణబారిన పడకుండా, దాని ఫలితంగా ఆత్మహత్యలు చేసుకోకుండా రుణ విమోచన చట్టం కావాలనేటువంటిది ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు అడుగుతున్నాయి.
Okay sir.
ఆ రకమైనటువంటి మార్పు దేశవ్యాప్తంగా కావాలి.
Okay, right sir.
మన దగ్గర కూడా రుణ విమోచన కమిషన్ వేశారు, అది కొద్దిమంది ఆఫీసు పెట్టారు, కేరళ తరహానే దాన్ని ఇక్కడ చేశారు.
Okay.
కానీ దాన్ని అమలులో మాత్రం ఇక్కడ లేదు. అందుకని మనం ఇట్లాంటి స్కీములు ఎన్ని తీసుకొచ్చినా ఆత్మహత్యల పరంపర అనేటువంటిది ఈరోజు కొనసాగుతుంది. దాన్ని నివారణ చేయడం కోసం అయితే ఖచ్చితంగా ఆ రకమైనటువంటి రుణ విమోచన చట్టం అవసరం అనేటువంటిదే మా భావన.
Okay Sagar గారు. ఓకే, ఇప్పుడు చర్చలో చిన్న విరామం తీసుకుందాం. ఓకే జలపతిరావు గారు, మొత్తం మీద ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియ సాఫీగా జరగాలంటే ఏంటి, ఎలా ఉండాలి? ముఖ్యంగా అంటే ఏదైనా సమస్యలు వస్తే రైతులు ఎవరిని కలవాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఎలా ఉన్నాయి, గతంలో జరిగినటువంటి ఆ రుణమాఫీ సందర్భంగా ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి, వాటికి ఇప్పుడున్నటువంటి పరిష్కార మార్గాలు ఎలా ఉంటాయి?
ఇప్పుడు చెప్పినటువంటి ఈ రుణమాఫీ మాత్రము సక్రమంగా జరుగుతుందనడానికి కారణం ఏంటంటే ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా ఎవరైతే రుణం తీసుకున్న ఇబ్బందుల్లో ఉన్నారో అలాంటి సమస్యలు వారికి వ్యక్తిగతంగా వచ్చినటువంటి సమస్యలు తప్పనిసరిగా వాళ్ళు సహాయపడతారు. అధికారుల కంటే ఎక్కువ ఇప్పుడు ప్రజాప్రతినిధులే చేస్తారన్నటువంటి ఆశతో ఉన్నారు రైతాంగం ఒకటైతే. సరిగారు నేను ఈ సందర్భంలో ఒకటి జ్ఞాపకం చేయాలి. ఎవరి ఎంతమంది రైతులకు రుణము అందింది అన్నది లెక్క చూసినట్టయితే కేవలము పట్టణ పరిధిలో ఉన్నటువంటి బ్యాంకులు కానీ బ్రాంచులు కానీ ఈ రుణాన్ని కేవలం కొంతమందికి మాత్రమే ఇచ్చినారు. చిన్న సన్నకారు రైతులు, గ్రామంలో ఉన్న వాళ్ళు, బ్యాంకుల గురించి పరిచయం లేని వాళ్ళు, లేకుంటే చిన్న సన్నకారు రైతులు బ్యాంకులకు వెళ్ళినప్పుడు బ్యాంకు మేనేజర్లు కూడా, అంటే బ్యాంకులు జనరల్గా ఏంటంటే ఎవరైతే అప్పు సరిగ్గా కడతారో వాళ్ళనే కొద్దిగా ముందుగా ప్రిఫరెన్స్ ఇచ్చి అప్పులు ఇచ్చినట్టుగా మనం గత చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఇప్పుడు కూడా జరిగింది. మొన్న లెక్కలు తీసినట్టయితే ఇచ్చినటువంటి రుణాలు ఏదైతే మనకు ఆర్బీఐ పెట్టిందో పెట్టిందో పద్దెనిమిది శాతం బ్యాంకుల రుణాలు తప్పనిసరిగా వ్యవసాయం పోయిందా ఇవ్వాలన్న దానికి బ్యాంకులు ఎప్పుడు కట్టుబడి లేవు, అవి జరగలేదు. కాబట్టి పరిణామం ఏంటంటే కేవలం కొంతమంది చదువుకున్న రైతులు కానీ పెద్ద రైతులు కానీ పట్టణంలో ఉన్న వాళ్ళు ఊళ్ళలో వ్యవసాయం చేయకుండా ఏదో కౌలుకి ఇచ్చిన వాళ్ళు మాత్రమే బ్యాంకులలో అప్పులు తీసుకున్నారు. వాళ్ళు మాత్రమే లాభపడతారేమన్నది ఒక ఆలోచన ఉంది. అది నిజమని మనకు లెక్కలు కూడా తేలుతున్నాయి.
ఓకే.
ఏ ఏ బ్యాంకులో ఏ బ్రాంచ్ నుంచి ఎంతమంది రైతులకు ఇచ్చినారని చూసినప్పుడు కేవలం పట్టణ ప్రాంతాల్లో ఒక మోతుబరి రైతులకు మాత్రమే ఈ లోన్లు తీసుకున్నారు. దాన్ని బ్యాంకు మేనేజర్లు కూడా ఎందుకు ఇస్తున్నారు ఇలాంటి అయితే తిరిగి కట్టడానికి అవకాశం వాళ్ళకే సార్, మిగతా రైతులైతే వాళ్ళు ప్రభుత్వం మాఫీ కొరకు ఎదురు చూస్తారు, వాళ్ళు ఎప్పుడు కట్టరు, వాళ్ళు ఎప్పుడు డిఫాల్టర్ గా మిగిలిపోతారని బ్యాంకుల నుంచి వస్తున్నటువంటి సమాచారం. కాబట్టి ఈ రుణమాఫీ అనేది నిజంగా చెప్పాలన్నట్టయితే మొన్న మన రైతు బంధువు కూడా చూసినట్టయితే పెద్ద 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 రైతులకు ఎలా పోతుందో దాన్ని ఈ రుణమాఫీ కూడా చాలా తప్పనిసరిగా పెద్ద రైతులకే పోతుంది.
Okay sir.
కాబట్టి ముందు ముందు దీని మీద ఒక స్టడీ చేసి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే లోన్ ఇవ్వగలిగినట్టయితే, ఒకవేళ రైతులు లోన్ కట్ట అప్పు కట్టకపోయినట్టయితే వాళ్ళది మాఫీ చేసినా తప్పేం లేదు, అది మంచిదే అన్నది ఈ సందర్భంగా ఈ సమస్య ముఖ్యంగా ఎవరికి లోన్ అందుతుంది, అప్పు అందుతుంది, అది ఎవరు దీన్ని వాడుకుంటున్నారు అన్నది చూడాలి.
Okay. Okay sir, right. Yes sir, okay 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 Sagar గారు, మొత్తం మీద దీని ప్రక్రియకు సంబంధించి ప్రభుత్వం ఏ చేసినటువంటి ఏర్పాట్లు ఏంటారు, దీని కట్ ఆఫ్ తేదీ ఏంటి, అదేవిధంగా ఇప్పుడు మీ వారందరికీ కూడా ఏ విధంగా నేరుగా అందుతున్నాయా, ఒకవేళ ఏమైనా సమస్య వస్తే ఎవరిని ఎవరిని పరిష్కార ఎవరిని కలవాలి, వీటికి సంబంధించి విధి విధానాలు ప్రభుత్వం నుంచి ఎలాంటివి వచ్చాయి?
వాస్తవంగా అంటే ఆల్రెడీ బ్యాంకులకు డైరెక్ట్గా లింక్ ఉంది, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే పడుతున్నాయి డబ్బులు. ఇప్పుడు నలభై ఒక్క వేల వరకు ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అప్పులు అవన్నీ వాళ్ళ ఖాతాలో పడినాయి. ఈరోజు నలభై ఐదు వేల రూపాయలు అప్పు ఎవరికైతే ఉంటుందో దాని వరకు కూడా వాళ్ళ ఖాతాలో పడుతుంది. ఎక్కడైనా ఇబ్బంది వస్తే ఖచ్చితంగా ఇప్పుడు వ్యవసాయ శాఖ ఉంది, దానికి సపరేట్గా ఒక డిపార్ట్మెంటు ఉంది రుణమాఫీకి సంబంధించినటువంటి దాంట్లో, అక్కడ వాళ్ళని సంప్రదిస్తే ఖచ్చితంగా చేస్తారు. యాక్చువల్గా ఇప్పుడున్నది ఏంటంటే ఐదు వేల ఎకరాలకు ఒక ఏఈఓ ఉన్నాడు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నాడు. ఆ ఐదు వేల ఎకరాల పరిధిలో ఒక గ్రామమా రెండు గ్రామాల అనే దాంతో నిమిత్తం లేకుండా ఐదు వేల ఎకరాలకు సంబంధించినటువంటి రైతు బంధు కావచ్చు, రుణము కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఏ పంటలు వేసిండ్రు అనేటువంటిది కావచ్చు, రైతు బీమా కావచ్చు, వీటన్నింటికి సంబంధించినటువంటి దాంట్లో పూర్తి సమాచారం వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళని సంప్రదిస్తే అవి ఎందుకు రాలేదు, ఎందుకు ఆగిపోయినాయి, ఏం లింక్ కాలేదు, అకౌంట్ లింక్ కాలేదా ఏంటి అనేటువంటిది అక్కడ ఉంటుంది. దాంట్లో ఏమి ఇబ్బంది దాదాపు జలపతిరావు గారు చెప్పినట్లు ఆ ఇబ్బంది ఇప్పుడున్నటువంటి దాంట్లో నామినల్గా ఉంటుంది.
ఓకే, అంటే మీరు ఇంతకుముందు ఒకటి అన్నారు, అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు తీసుకుంటే ఎలా, లేక రెండు వేల పద్దెనిమిదికి ముందు తీసుకున్న రుణాలు కూడా వర్తిస్తాయా, ఇలాంటి అనేక అనుమానాలు ఉన్నాయి కదా.
అట్లాంటప్పుడు అక్కడ ఉండేటువంటి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ని సంప్రదిస్తే సరిపోతుంది.
ఈ అనుమానాలు అన్నీ కూడా నివృత్తి చేసుకోవడం కోసం ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ కానీ ఏదైనా వ్యవస్థ కానీ ఏర్పాటు చేశారా?
వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండో తేదీ వరకు, అంటే అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండవ తేదీ వరకు ఉన్నటువంటి అప్పులలో ఎంత అప్పున్నా కానీ లక్ష రూపాయల వరకు మాఫీ చేస్తారు. దాంట్లో ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ రెన్యువల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. లక్ష రూపాయల గతంలో అప్పు ఉంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండు వరకు, ఇప్పుడు తర్వాత రెన్యువల్ చేసుకునేటప్పుడు యాభై వేలే తీసుకున్నాడు అనుకోండి, ఆయనకు కూడా లక్ష రూపాయలు ఆయన ఖాతాలో పడతాయి. ఆ రోజు వరకు ఎంతైతే అసలు అంటే వడ్డీ కాకుండా ఎంతైతే అసలు అప్పు ఉందో దాని వరకు పడతాయి ఆ డబ్బులు. దాంట్లో ఆ రకమైనటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకోటి ఇప్పుడు సంప్రదించడానికి ఉన్నటువంటి దాంట్లో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసరే ఆ పరిధిలోనే ఉంటాడు కాబట్టి ఆ ఇబ్బంది కూడా ప్రస్తుతానికి ఉండదు.
ఓకే, ఏముండదు.
అక్కడే ఆ సమస్య అనేటువంటిది పరిష్కారం అవుతుంది.
ఓకే.
ఇంకేమైనా పైకి కావాలంటే వాళ్ళ ద్వారానే సమాచారాన్ని కూడా కనుక్కునేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత బ్యాంకుల దగ్గర లేట్ కావడము అట్లాంటిది ఏమైనా ఉంటే అక్కడ కూడా వాటిని పరిష్కారం చేసుకోవచ్చు. ఇప్పుడు వాస్తవంగా వడ్డీ కలిపి లక్ష రూపాయలు అన్నటువంటి ఆయనకు లక్షన్నర అయింది అనుకోండి, అప్పుడు యాభై వేలు మాత్రమే మన చేతికి వస్తాయి. ఆ వడ్డీ తర్వాత అసలు పోయిన తర్వాత మిగతా యాభై వేలు మాత్రమే మన చేతికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రభుత్వం లక్ష అక్కడ అకౌంట్లో వేసినా కానీ యాభై వేలు మాత్రమే రైతు చేతికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఆ ఇబ్బంది ప్రస్తుతానికి నెట్వర్క్ అంతా కూడా ఇప్పుడు డిజిటలైజ్ అయ్యింది కాబట్టి ఆ రకమైనటువంటి ఇబ్బంది కూడా ఉండేటువంటి అవకాశం లేదు.
Okay okay right sir. Okay Jalapathirao గారు, మొత్తం మీద మీరు అన్నట్టుగా రుణమాఫీ అనేది కొంత ఉపశమనం తాత్కాలికంగా ఉండొచ్చు, కానీ మొత్తం మీద దీనికి శాశ్వతంగా ఏంటి, ఒక రైతులు ఎవరిపైన ఆధారపడకుండా, ఎవరి దయాదాక్షిణ్యాలు లేకుండా ఒక ఆర్థిక స్వావలంబన సాధించి సొంతంగా సాగు చేయాలంటే ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాలు ఇంకా ఎలా ఉండాలంటారు మరి?
ఇంతకుముందు అనుకున్నట్టుగా ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి చాలా చిన్న సన్నకారు రైతులు, జనం పెరుగుతున్నారు, భూమి తగ్గుతుంది, కాబట్టి ఆహారం యొక్క అవసరం ఎక్కువ పెరుగుతుంది. తర్వాత అదృష్టం కొద్దీ మన దేశం నుంచి వేరే దేశాల్లో కూడా కొన్ని ఆహార ఉత్పత్తులు ఎగుమతి కూడా అవుతుంది కాబట్టి అవకాశము ఉంది. కానీ విచిత్రం ఏంటంటే రకరకాల ప్రభుత్వం రకరకాల చర్యలు చేపడుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో వెళ్ళట్లేదన్న కారణానికి ఏంటంటే ఈ ఎఫ్ఈఓలు అంటే మామూలుగా ప్రొడక్షన్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అంటే సంఘటితంగా ఉండండి, మీరు లాభాలు మీరే సాధించుకోండి, మధ్యవర్తులకు వద్దంటే రకరకాలుగా ప్రోగ్రాంలు పెట్టినప్పటికీ సంఘటితం కావటం రైతులకు వీలు కావట్లేదు. అసంఘటితంగా ఉన్నటువంటి వ్యవసాయ రంగంలో ఈ చిన్న సన్నకారు రైతులు ఇలాంటి నష్టాలకు వెళ్తున్నారు. కాబట్టి ఒక శాస్త్రవేత్తగా మేము ఒక ఆలోచన ఏంటంటే, ఒక ఆలోచన ఇది అంటే ఆచరణకు వచ్చే కష్టం అవుతుందో, ప్రొడక్షన్ ఓరియంటెడ్గా ఉండాలి. అంటే ఉత్పత్తి ఆధారంగా ధరలు నిర్ణయం చేసినట్టయితే, ఉత్పత్తి మీద లాభసాటిగా ధర ఇవ్వగలిగినట్టయితే, లేదనుకుంటే దానికి సంబంధించిన కారణాలు ఇచ్చినట్టయితే ఉత్పత్తి చేయడానికి రైతులు ముందుకు వస్తారు, ఎక్కువ ఉత్పత్తి సాధిస్తారు. అటువంటిప్పుడు దేశము ప్రజలు అందరూ లాభపడతారు. రైతుకు లాభం ఉంటుంది, ఎక్కువ పండింది కాబట్టి వినియోగదారులకు రీజనబుల్గా ఆహారం అందుబాటులో వస్తుంది.
ఓకే.
కొంచెం ఉత్పత్తి ఎక్కువ అయినప్పుడు వేరే దేశాలకు అమ్ముకో. ఈ విధంగా ప్రభుత్వం ఆలోచించగలిగినట్టయితే చాలా సమస్యల పరిష్కారం అవుతుంది. ఈ రుణాలు కావచ్చు, ఇలాంటివి కాబట్టి మీరు అన్నట్టుగా ఉపశమనం అవుతుంది. ఉపశమనంలో చిన్న సన్నకారు రైతు ఎప్పుడు వెనకనే ఉంటున్నాడు. మనకు తెలుసు కదా, వీకర్ వీకర్ సెక్షన్ ఎప్పటికైనా మన దగ్గర ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అందవు, అభివృద్ధి కొత్త పరిజ్ఞానం అందదు, మార్కెట్లో అమ్ముకోలేడు. ఇవన్నిటికీ పరిజ్ఞానం పరిష్కారం ఒకటే అవపడుతుంది, ఉత్పత్తి పండినటువంటి పర ధర పెంచటము. పెంచినప్పుడు దాని యొక్క పర్యవసానాలు కూడా ఉంటాయి.
ఓకే.
బట్ దాని మీద ఆలోచించుకున్నట్టయితే ఇటు సంఘటితంగా ఉన్నటువంటి రైతుకు లాభం, ఉత్పత్తికి పంట ఉత్పత్తి అయింది కాబట్టి వినియోగదారుడికి లాభం, ఎక్కువ పడినట్టయితే ఎగుమతి చేసుకుంటే ప్రభుత్వానికి కూడా వనరులు పెరిగే, ఆర్థిక వనరులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ కోణంలోంచి ఆలోచించి ఆచరణకు యోగ్యమైనటువంటి పద్ధతి తీసుకురాగలిగితే ప్రభుత్వాలు రాజకీయ కోణం ఆలోచించకుండా చేసినట్టయితే తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే ఓకే సాగర్ గారు బ్రీఫ్గా చెప్పండి సార్, అంటే ఇంకా ఏం చేయాలంటారంటే రుణమాఫీ అవసరం అంటున్నారు, దీంట్లో ఇంకా ఎలాంటి మార్పులు చేస్తే బాగుంటుంది, బ్రీఫ్గా చెప్పండి సార్.
జలపతిరావు గారు చెప్పినట్ల క్లియర్గా చేయాల్సినటువంటిది ఏంటంటే, రైతులు ప్రభుత్వాల యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకుండా ఉండాలంటే కనీస మద్దతు ధరలకు సంబంధించినటువంటి దాంట్లో చట్టం చేయాలని అడుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల రైతు సంఘాలు అడిగింది ఏంటంటే, స్వామినాథన్ కమిటీ చెప్పినటువంటి అంశం కూడా ఏంటంటే, రైతులు పండించేటువంటి పంటలో వాళ్ళ ఉత్పత్తి ఖర్చుకు C two plus fifty percentage కలిపి మద్దతు ధర నిర్ణయించాలి. రైతులు విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, పెట్టుబడి వీటితో పాటు కుటుంబ శ్రమ వరకే కలిపేసి ఈరోజు ఫిఫ్టీ percentage కలిపి మద్దతు ధర నిర్ణయిస్తున్నారు.
Okay right
అది కాదు, దానికి భూమి కౌలు రైతులు పెట్టిన పెట్టుబడికి వడ్డీతో సహా కలిపి యాభై శాతం కలిపి మద్దతు ధర నిర్ణయించాలి.
okay right
దానికి చట్టబద్ధత ఇవ్వాలి.
okay right okay
ఈరోజు మద్దతు ధర కేంద్రం నిర్ణయించి వదిలేస్తే, ఇప్పుడు రెండు వేలకు పైగా వడ్లకు ధర నిర్ణయిస్తే ఇక్కడికి వచ్చేటప్పటికి పదహారు వందలకు కొనవచ్చు రైస్ మిల్ అయినా, లేదా పదిహేను వందలకు కొనవచ్చు.
okay conclude చేయండి సాగర్ గారు.
బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఇంకా ఎనిమిది వందలు వెయ్యి రూపాయలకు కొంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఓకే ఓకే రైట్ సాగర్ గారు right. Okay thank you thank you sir thank you Sagar గారు చర్చలో పాల్గొన్నందుకు.
అందుకని అట్లాంటి పద్ధతిని తీసుకురావాలని మా విజ్ఞప్తి.
మొత్తం మీద రైతు రుణమాఫీ అనేది రైతుల్లో ఒక ఆశలు నింపింది, ఒక ఉపశమనం కలిగే విధంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ ప్రక్రియ అంతా కూడా సాఫీగా జరిగే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేయాలని, ఇప్పటికే ఉన్నటువంటి ఆర్థిక భారాన్ని తగ్గించే విధంగా చర్యలు ఉండాలని కోరుకుంటున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.